ప్రియులారా, జీవము అక్షయత. రక్షణ పొందినప్పుడు మనకు నిత్య జీవం వచ్చేసింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యేసుక్రీస్తునందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవమును పొందునట్లు ఆయనను దేవుడు అనుగ్రహించెను. నమ్మిన ప్రతివానికి జీవమున్నది. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు జీవము కలిగినవాడు ఆల్రెడీ. మొదటి యోహాను 5వ అధ్యాయము 12వ వచనం. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. That's all. That is the final ultimate statement. అందరూ చెప్పండి, దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. కాబట్టి ఇప్పుడు దేవుని కుమారుని అంగీకరించిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా. అంగీకరించిన వాళ్ళు చెయ్యెత్తండి ఒకసారి చూద్దాం. చెయ్యెత్తి చెప్పండి, నేను జీవము గలవాడను, జీవము గల దానను. స్త్రీలైతే అలా చెప్పండి, నేను జీవము గల. దేవుని బిడ్డలారా, మనకు జీవమున్నది. మరి లేనిదేమిటి? అక్షయత లేదు. ఆ అక్షయత నీకు ఇవ్వడానికి రెండవ రాకడ. ఆయన రెండవ రాకడలో ఈ ఆపరేషన్ కంప్లీట్ చేస్తాడు. అప్పటిదాకా జీవమున్నది, రెండవ రాకడలో అక్షయత వస్తుంది. ఈ అక్షయత అనేది ఎప్పుడైతే నీకు వస్తుందో నీ శరీరములో నుండి పాప మరణ నియమము మటుమాయమైపోతుంది. కాగడా వేసి వెదికినా దొరకదు. అప్పుడంట ఈ పిలుపు, ఈ వెదుకులాట జరుగుతుంది. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? 54వ వచనము, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 54. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడన్నాడు. మరణమా, నీ ముళ్ళెక్కడా అన్నాడు. మరణమా, నీ ముళ్ళెక్కడా? 56 చదవండి. మరణపు ముళ్ళు, మరణం యొక్క ముళ్ళు ఏమిటి చెప్పండి? మరణమా నీ ముళ్ళు ఎక్కడంటే అర్థం ఏంటి? మరణమా పాపం ఎక్కడా అని. ఇప్పుడు అడుగుతాడు అనుకోండి, మరణమా నీ ముళ్ళెక్కడా, నీ ముళ్ళైనటువంటి పాపం ఎక్కడా అని ఇప్పుడు అడిగితే ఎక్కడ పడితే అక్కడ ఉంది.
మరణము యొక్క ముళ్ళు ఎక్కడ అంటే ఎందుకు లేదు, అంతటా ఉంది. విశ్వాసుల జీవితాల్లో ఉంది, అవిశ్వాసుల జీవితాల్లో ఉంది, దైవ సేవకుల జీవితాల్లో ఉంది. ఉంది. మరణపు ముళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంది. కానీ ఒక దినం రాబోతుంది, పాపమా నీవెక్కడ అని కాగడా వేసి వెతికినా దొరకదు. ఎందుకంటే పాప మరణముల నియమము కలిగినటువంటి మర్త్య శరీరాలు, పాప మరణాల నియమమే లేనటువంటి అమర్త్య శరీరాలుగా మారిపోతాయి. ఎలా మారుతాయండి అనేది చాలా అనవసరమైన ప్రశ్న. ఎలా మారుతాయి అనేది అనవసరమైన ప్రశ్న. యథార్థంగా అనాలంటే ఒక మాట తెలివి తక్కువ ప్రశ్న అని నేను అనాలి యాక్చువల్గా. కానీ నేను అట్లా అనడం లేదు. అలాగా ఆ ప్రశ్న ఉన్నవాళ్ళు బాధపడతారని నేను తెలివి తక్కువ ప్రశ్న అని అనడం లేదు, అనవసరమైన ప్రశ్న అంటున్నా. ఎందుకు అనవసరమైన ప్రశ్న అంటే, ఈ శరీరం అమర్త్యమైందిగా ఎలా మారుతుంది? టెక్స్చర్ ఎలా మారుతుంది? క్షయత అనేది ఎలాగ మటుమాయమైపోతుంది అని అడిగేవాళ్ళు ప్రకృతిని ఒక్కసారి చూస్తే చాలదా? గొంగళి పురుగు సీతాకోక చిలకగా ఎలా మారుతుంది నువ్వు చెప్పగలవా? ఏ సైంటిస్ట్ అయినా చెప్పగలడా? గొంగళి పురుగు అండి, అసహ్యంగా ఉంటుంది గొంగళి పురుగు. ఎవరైనా దాన్ని తీసుకొని ముద్దు పెట్టుకుంటారా? చేతులు తీసుకుంటారా ఎవరైనా? చిచి అంటారు. అది పైకెక్కినా విదిలించి పారేస్తారు, సబ్బుతో మళ్ళీ కడుక్కుంటారు. చాలా అసహ్యమైన ఒళ్ళు జలధరింపజేసేటటువంటి ప్రాణి అది. కొంతకాలం ఆ ఆకు ఈ ఆకు తిని చెట్ల మీద తిరిగిన తర్వాత తనకు తానే ఒక మట్టి గూడు కట్టుకుంటుంది. ఆ మట్టి గూడులో లోపల ఉండిపోతుంది కొంతకాలం. కొంతకాలం అయ్యాక ఆ మట్టి గూడు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చేస్తుంది. ఆ బొచ్చు బొచ్చు వెంట్రుకలు వెంట్రుకలు ఎక్కడికి పోయిందో తెలీదు. అందమైనటువంటి రెక్కలు, దాని మీద అందమైనటువంటి రంగురంగుల డిజైన్స్, ఒక్కొక్క సీతాకోక చిలుక మీద ఒక్కొక్క రకమైన డిజైన్.
మనం చేయలేము అలా. అంత అందమైన పెయింటింగ్, అంత అందమైన డిజైన్తో, సుందరమైన ఆకృతితో సీతాకోక చిలుక బయటకు వచ్చేస్తుంది. దాన్ని అడగండి, ఏంటమ్మాయి నువ్వెప్పుడు వెళ్ళావు లోపలికి? ముందు ఈ గూట్లోకి గొంగళి పురుగు వెళ్ళింది కదా, నువ్వు వచ్చావేంటి బయటికి? అది ఎటుపోయింది గొంగళి పురుగు? నువ్వు లోపలికి ఎప్పుడు వెళ్ళావు అంటే, ఓరు అమాయకులారా, అది వెళ్ళిపోయి నేను దూరటం కాదు, అదే నేను, ఆ గొంగళి పురుగే ఇలా తయారయ్యాను. అంటే ఎలా తయారయ్యావు? అది ప్రకృతి, సృష్టికర్త చేసిన విచిత్రం. ప్రకృతిలో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఆర్డినరీ క్యాటర్పిల్లర్, మామూలు గొంగళి పురుగు సీతాకోక చిలుక ఎలాగవుతుందో ఏ సైంటిస్టు వివరించలేడు, కానీ అది జరుగుతూనే ఉంది. అలాగే ఈ పాప మరణముల నియమము కలిగిన ఈ మట్టి శరీరం అక్షయతను ధరించుకోగలిగిన ఒక నూతన శరీరముగా ఎలాగ మారిపోతుందంటే, ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా మారినట్టే ఇది కూడా మారిపోతుంది. దేవుడు జోక్యం చేసుకుంటాడు, దేవుని శక్తి అక్కడ పనిచేస్తుంది కనుక ఈ అద్భుతం జరగబోతోంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం దయచేసి. సమస్తమును తనకు లోబరచుకొనజాలిన తన శక్తిని బట్టి మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానినిగా మార్చును. దేవుని పవర్ అంతే. ఎలాగా అని అడగనే వద్దు అసలు. అదొక మిరాకిల్. ఒక ఆయన బుక్ రాశాడు, బైబిల్ మిరకల్స్ ఎక్స్ప్లెయిన్డ్ సైంటిఫికల్లీ అట. వీడెంత తిక్కలోడరా అనుకున్నాను నేను. If you can explain it, it is no more a miracle. నీవు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అది మిరకల్ కానీ కాదు. అది మిరకల్ అయితే దానికి ఎక్స్ప్లెనేషన్ ఉండదు. దేవుని శక్తి పనిచేసింది అంతే. మట్టితో ఒక బొమ్మను చేసి దాని నాసికా రంధ్రములో, ముక్కు రంధ్రాల్లో ఉఫ్ అని ఊదాడు దేవుడు.
సజీవమై సచేతనమై రక్తమాంసములు ఎముకలు కలిగినటువంటి మానవ దేహమై లేచి నిలబడ్డాడు. దాన్ని సైంటిఫిక్గా ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేస్తావు నువ్వు? సైంటిఫిక్గా ఏం లేదు, ఏమి లేదు, దేవుని శక్తి అది. నువ్వు బురదతో ఒక మట్టి చేసి ఉఫ్ అని ఊదు, అది ఉఫ్ ఉఫ్ అని ఊదిన కొద్ది ఇంకా గట్టిగా అయిపోతుంది, అది రాయిలాగా అయిపోతుంది. దానికి జీవం రాదు. కానీ దేవుడు ఊదినప్పుడు జీవం వచ్చింది. దేవుడంటే మన పరిమితులకు మించిన వాడు, మనము చేయలేనివి చేసేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు చేశాడని చెప్పిన తర్వాత ఎలా చేశాడు అని అడగొద్దు. దేవుడు కనుక చేశాడంతే. ఆయన ఏమైనా చేయగలడు. దేవునికి సమస్తము సాధ్యము. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది కలదా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన తన శక్తిని బట్టి మన శరీరములో ఒక మార్పు తీసుకొచ్చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఈ దేహము ఇదే ఆకారములో ఉంటుంది. నేను నాలాగే ఉంటాను, బాలయ్య గారు బాలయ్యలాగే ఉంటాడు. అంతేకాని నేను బాలయ్యలాగాను, బాలయ్య నాలాగాను. ఆయన ఆయనలాగే ఉంటాడు, నేను నాలాగే ఉంటాను. కానీ లోపల కణ సముదాయం ఉందే, జీవకణ సముదాయం, ఆ టెక్స్చర్ మారిపోతుంది. అక్షయతను తొడుక్కోవటానికి తగినట్లుగా దేవుడు మార్చేస్తాడు, సృష్టికర్త గనుక. ఆ తర్వాత పాప నియమము లేదు, మరణ నియమము లేదు, పాపమునకు ముళ్ళు లేదు, మరణమునకు ముళ్ళు లేదు. మరణము యొక్క ముళ్ళు పాపం. అందుచేత ఇక మరణం అంటుంది అన్నమాట, నేను ఉండి వేస్ట్ అండి, నన్ను కూడా చంపేసేయండి అని. మరణమును ఆయన నిరర్ధకము చేసెను అని చెబుతున్నాడు ఇక్కడ. రెండవ తిమోతి పత్రికలో మొదటి అధ్యాయములో క్రీస్తు యేసు 12వ వచనం చదవండి.
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను
10వ వచనం. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి, మరణము ఉండి కూడా వేస్ట్ అయిపోయిందట. మరణాన్ని ఏం చేశాడు ఆయన? నిరర్ధకము. అది ఉన్నా లేకున్నా ఒకటే, అది ఉండి ప్రయోజనం లేదు. గనక ఇప్పుడు మరణాన్ని ఏం చేయాలంటే, ఇక నన్ను కూడా చంపేసే, మరణాన్నే చంపేసే.
అని మొరపెట్టుకుంటుందన్నమాట. అప్పుడు మరణాన్ని కూడా చంపేస్తాడు ఆయన. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 14వ వచనం.
మరణమును
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను.
అగ్నిగుండములో ఈ అగ్నిగుండము రెండు.
మరణాన్ని ఒక వ్యక్తి రూపముగా చేసి దాన్ని తీసుకెళ్ళి, మరణము అనేది శత్రువు, కడపట నశింపజేయబడు శత్రువు మరణం. దాన్ని ఎందుకు చంపేయాల్సి వచ్చింది అంటే అది ఉండి ప్రయోజనం లేదిక. కొంతకాలము ఉండనిచ్చాడు దేవుడు, దాని ద్వారా పనులు నెరవేర్చుకున్నాడు. మరణము ద్వారా కూడా కొన్ని కార్యాలు, దేవుని కార్యాలు జరిగినాయి. క్రీస్తు యేసు మరణము ద్వారా మరణం యొక్క బలము గలవానిని, అపవాదిని నశింపజేశాడు. మరణం ద్వారా జరిగే కొన్ని గొప్ప కార్యాలు ఆయన జరిగించుకున్నాడు. ఇప్పుడంతా జరిగిపోయింది, అన్ని కార్యాలు అయిపోయినాయి. విశ్వాసులలో కూడా మరణం అనే దానికి అవకాశం లేకుండా వాళ్ళ బాడీ స్ట్రక్చర్ మారిపోయింది. మరణం అనేది వ్యర్థమైపోయింది. అక్షయత అనేది వెలుగులోకి వచ్చింది. మరి ఇంకా నన్ను ఎందుకు ఉంచావు స్వామి, నన్ను కూడా తీసేయమంటుంది మరణం. అప్పుడు మరణమును మృతుల లోకమును తీసుకెళ్ళి అగ్నిగంధకముల గుండములో ఆయన పడవేస్తాడు. మరణం అనేది ఏదెను తోటలో ప్రారంభమై 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత మరణం కూడా చచ్చిపోతుంది. మరణాన్ని కూడా చంపేసే గొప్ప శూరుడు, వీరుడు మన యేసురాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప కార్యాన్ని యేసు జరిగించాడు. ఎలా జరిగించాడు? తన ప్రత్యక్షత వలన.